Hanuman సినిమాపై అయితే భారీ అంచనాలే ఉన్నాయి. మరి థియేటర్స్ దొరుకుతాయా, కలెక్షన్స్ వస్తాయా అనేది ఆలోచించాల్సింది. Tollywood young creative director Prashanth Varma తీసే సినిమాలపై ప్రేక్షకులకు మంచి అంచనాలు ఉన్నాయి. Teja Sajja హీరోగా prashanthvarma దర్శకత్వంలో సూపర్ హీరో కథాంశంతో తెరకెక్కిన సినిమా hanuman. మన ఆంజనేయ స్వామి పాత్రను ఆధారంగా తీసుకొని పల్లెటూరులో నివసించే ఓ కుర్రాడికి హనుమంతుడి శక్తులు వస్తే ఏం జరిగింది అనే కథగా hanuman సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికీ రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్, సాంగ్స్తో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. hanuman సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న రానుంది. అయితే సంక్రాంతికి ఈసారి తెలుగు నుంచే చాలా సినిమాలు ఉండటంతో థియేటర్స్ అందరికీ అడ్జస్ట్ చేయాలి. hanuman సినిమా పరంగా, గ్రాఫిక్స్ పరంగా మంచి పేరొచ్చినా చిన్న సినిమా చిన్న హీరో కావటంతో థియేటర్స్ దొరకట్లేదని టాక్ వస్తుంది. అటు సంక్రాంతికి మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున, రవితేజ లాంటి స్టార్ హీరోల సినిమాలు ఉండడంతో hanuman థియేటర్స్ ఎక్కువగా దొరకట్లేదని టాక్ నడుస్తుంది. ఇక hanuman టీం ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ ప్రమోషన్స్లో భాగంగా పలు ఇంటర్వ్యూలు ఇస్తూ అనేక ఆసక్తికర విషయాల్ని తెలుపుతున్నారు. తాజాగా నటుడు అడవిశేష్కి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో శేష్, మీకు చాలా సర్కిల్ ఉంది, పెద్ద పెద్ద స్టార్స్ వస్తారు, అడిగితే ఎందుకు ప్రమోషన్స్ వాళ్ళతో చేయించట్లేదు, టీజర్ ట్రైలర్ లాంచ్లకు రాలేదు అని అడిగారు. దీనికి Teja Sajja సమాధానమిస్తూ, తెలిసినా మనం అంత తొందరగా అడగలేం, అడిగినా అందరూ సపోర్ట్ చేయరు, కొంతమందిని అడిగి చూసాం, వర్కౌట్ అవ్వలేదు, అందుకే మేమే టీజర్ రిలీజ్ చేసి వచ్చే రెస్పాన్స్ బట్టి ముందుకు వెళ్దాం అనుకున్నాం, మంచి రెస్పాన్స్ వచ్చింది, నేషనల్ వైడ్ ట్రెండింగ్ అయింది అని అన్నాడు. అలాగే డైరెక్టర్ prashanthvarma దీని గురించి మాట్లాడుతూ, మేము కొంతమందిని అడిగాం, వాళ్ళకి కుదరలేదు, మేం మళ్ళీ మళ్ళీ అడగలేం, ఒకసారి అడిగాక వాళ్ళు వస్తామని చెప్పి రాకపోయినా చూద్దాం అని చెప్పినా మళ్ళీ వాళ్ళని అడగలేమని తెలిపాడు. తేజ అయితే దీని గురించి మాట్లాడుతూ ఎమోషనల్ కూడా అయ్యాడు. దీంతో hanuman టీమ్ స్టార్స్ ప్రమోషన్స్ కోసం ట్రై చేసిన పలువురు సపోర్ట్ చేయలేదని తెలుస్తుంది. కథ, టెక్నికల్ పరంగా ఓ మంచి సినిమా వస్తే సపోర్ట్ చేస్తే భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాలు వచ్చే అవకాశం ఉంది. ఆ హనుమంతుడికే ఇన్ని కష్టాలా అని పలువురు నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. hanuman సినిమాపై అయితే భారీ అంచనాలే ఉన్నాయి. మరి థియేటర్స్ దొరుకుతాయా, కలెక్షన్స్ వస్తాయా అనేది ఆలోచించాల్సిందే. థియేట్రికల్ బిజినెస్ కూడా hanuman సినిమా బాగానే చేసింది. ఒక్క నైజాంలోనే దాదాపు 8 కోట్లకు hanuman థియేట్రికల్ హక్కులు అమ్ముడుపోయాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా బాగా అమ్ముడుపోయాయి. hanuman ఇండియాలోనే కాక జాపనీస్, చైనీస్, స్పానిష్ పలు భాషల్లో రిలీజ్ అవుతుండడంతో అక్కడ కూడా మంచి బిజినెస్ జరిగిందని చిత్ర యూనిట్ చెప్తుంది.